హలో అండి, అందరికీ నమస్కారం. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా దీపావళికి మాకు వచ్చిన గిఫ్ట్లన్నీ చూపిస్తానని చెప్పి. ఫస్ట్ గిఫ్ట్ మా ఇంటికి వచ్చింది 1 kg dry fruits అనమాట. అందులో 4 ప్యాకెట్ బాదాం ఇచ్చారు హల్దీరామ్స్ది. ఇంకో ప్యాకెట్ మాత్రం పిస్తా ఇచ్చారు. దీంతో పాటు గిఫ్ట్ వోచర్ ఇస్తారనమాట షాపింగ్ చేసుకోమని. నెక్స్ట్ గిఫ్ట్ ఏమొచ్చిందంటే కొరియర్ చేశారు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఏంటా కొరియర్ ఇంత పెద్ద బాక్స్ అని చూపించేసరికి చూసేసరికి కాఫీ మేకర్ వచ్చింది. కాఫీ మేకర్ వచ్చింది కానీ మనం ఎప్పుడు యూజ్ చేయలేదు. అది ఎలా చేయాలి ఏంటి మెన్యూ ఇచ్చారు, ఒకసారి ట్రై చేయాలి. చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ గిఫ్ట్ డ్రై ఫ్రూట్స్ అండి. ఇందులో 4 ఐటమ్స్ ఉన్నాయి. కాజు, బాదం, పిస్తా, ఇంకా కిష్మిష్ అనమాట. ఈ 4 ఉన్నాయి. 4 కూడా 200 గ్రామ్స్ 200 గ్రామ్స్ అమౌంట్ ఉన్నాయన్నమాట. మాకు ఏవి గిఫ్ట్లు అయితే ఎవరెవరు ఇస్తారో గుర్తుపెట్టుకొని మళ్ళీ వాళ్ళకి ఇంచుమించు అదే రేంజ్ లేకపోతే దానికంటే కొంచెం బెటర్ రేంజ్లో చూసుకొని మళ్ళీ వాళ్ళకి గిఫ్ట్లు మేము ఇచ్చి వస్తాం అనమాట. తీసుకోగానే సరిపోదు, మళ్ళీ రిటర్న్ కూడా చెయ్యాలి. ఇంకా దానికి షాపింగ్ చేయడానికి దీపావళి మొత్తం సరిపోతుంది మాకు. 2 days 3 days పడుతుంది అదంతా ఒకసారి అయితేను. దీపావళి అయిపోయిన తర్వాత కూడా ఇంకొక కొనాల్సి వస్తుంది సరిపోక. ఇది కూడా డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇందులో 4-5 ఐటమ్స్ ఉన్నాయి. ఆ ఐదో ఐటెం పేరు మాత్రం నాకు ఏదో గుర్తు రావట్లేదు. జనరల్గా 4 ప్లస్ ఐదో ఐటమ్. ఇప్పుడు నుంచి చూపించేవి అన్నీ దీపావళి రోజు మనకు వచ్చినాయి అన్నమాట. ఇది డ్రై ఫ్రూట్స్ డబ్బా దీపావళి రోజు స్టార్టింగ్ వచ్చింది. నెక్స్ట్ ఇది మన చెనక్కాయ పాకంలాగా ఉంటుందన్నమాట, అవి మొక్కలు అది. తర్వాత సోన్ పాపిడి వచ్చింది. తర్వాత ఫ్లాస్క్ 2 కప్పులు అనమాట. ఇది గిఫ్ట్గా భలే ఉందన్నమాట, వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ఇవి జ్యూస్, ఇందులో ఆల్ వెరైటీస్ జ్యూస్ ఉన్నాయి. ఒక్కొక్క బాటిల్లో ఒక్కొక్క ఫ్రూట్ జ్యూస్ టేస్ట్ ఉంటుంది అనమాట. న్యాచురల్ అని చెప్తున్నారు, మరి అది ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత వాడుకోవాలి. ఒక దాంట్లో ఆల్ కలర్ ఉంది, మిగతా అన్నీ ఒక్కొక్క ఫ్రూట్ టేస్ట్ ఉందన్నమాట. అందులో ఇంకోటి బేషన్ లడ్డు, తర్వాత పంజీరి లడ్డు. ఈ లడ్డూలు వేరే వేరే టేస్ట్లు ఉంటాయి అన్నమాట, బాగుంటాయి. ఇందులో మాత్రం 4 టైప్స్ ఆఫ్ వచ్చినాయి అనమాట ఈ డబ్బాలో. ఒకటి స్వీట్ వచ్చింది అందులో, తర్వాత ఒకటి అప్పడాల్లాగా ఉన్నాయి, ఈ 2 చిప్స్ ప్యాకెట్ లాగా అనమాట. లాస్ట్ ఇదే ఇంకా గిఫ్ట్. ఒక దాంట్లోనే రసగుల్లా అనమాట. ప్యాకింగ్ అసలు చాలా బాగుంది ఇది. ఈ డబ్బాలో మొత్తం రసగుల్లా ఇచ్చారు. తర్వాత ఒక 3 చిప్స్ ప్యాకెట్లు అనమాట. కొన్ని గిఫ్ట్లు అయితే నేను వీడియో కూడా తీయలేకపోయాను, ఎందుకంటే ఈ లోపు నేను ఊరికి బయలుదేరాల్సి వచ్చింది. ఇంతవరకు తీసానండి. Thank you.